కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై తిరగబడ్డ మహిళ. చూడు, ఈ మహిళ అడిగినటువంటి ప్రశ్న ఇగో.
లేని వాళ్ళకి ఇచ్చినామా? ఇయ్యలే, తప్పు లేదు. ఏయ్, 5 ఎకరాల భూమికి ఇచ్చినారా? మా అక్క బంధు సత్తరస్వంగా ఈసారి ఆ తప్పు జరగకుండా కుమారస్వామి కూర్చోబెట్టి మీ అందరు కూర్చోబెట్టి నిరుపేద లేని వాళ్ళకి
మహిళ అడిగినటువంటి ప్రశ్న ఇందిరమ్మ ఇండ్ల గురించి. ఇందిరమ్మ ఇండ్ల గురించి ఒక మహిళ చెప్తున్నది, బీర్ల ఐలయ్యతోటి వాగ్వాదానికి దిగిందామా. బీర్ల ఐలయ్య ఏమో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం అంటే ఎవరికి ఇచ్చినామన్నా, భూములు ఉన్న వాళ్ళకి ఇచ్చినాం, బగ్గ పైసలు ఉన్న వాళ్ళకి ఇచ్చినావు, మాకు ఇచ్చినావా అని చెప్పి ఒక మహిళ అడిగితే, లేదు లేదు అందరికి ఇచ్చినా అంటే ఎవరికి ఇయ్యలే అని చెప్తుందామా. బీర్ల ఐలయ్యకు షాకు, ఏం మాట్లాడాలో అర్థమవుతుంది అన్నకు. ఈ అన్ననే షాక్ అయిపోయింది. చూడు, ఒక మహిళ అడుగుతున్నటువంటి ప్రశ్నలు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా. రెండో విడత
ఇక్కడ మహిళ, ఇక్కడ బీర్ల ఐలయ్య.
అమ్మ రెండో
గాడిదకి గడ్డేసి ఆవుకు పాలు పిండుతుర్రు. ఎంత సామెత, గాడిదకి గడ్డేసి ఆవుకు పాలు పిండుతుర్రు. ఇప్పుడు ఆవు పాలు ఇవ్వాలంటే ఆవుకే కదా గడ్డేయాల్సింది, గాడిదకి గడ్డేసి ఆవుకు పాలు పిండితే ఆవు పాలు ఎడికెళ్ళి ఇస్తుంది? ఇది సామెత ఉంటుంది మన ఊళ్ళే, మన ఊళ్ళే సామెతలు వేస్తాం. ఆ సామెత చెప్తున్నదామా. ఇప్పుడు ఉన్నోనికి మీరు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి లేనోనికి ఇచ్చినామంటే ఎట్లా అంటున్నదామా ఒక మహిళ అడుగుతున్న ప్రశ్న. ఉన్నోనికి డబుల్ బెడ్రూమ్లు, ఉన్నోనికి రేషన్ కార్డులు, ఉన్నోనికి 6 గ్యారెంటీలు, ఉన్నోనికి 420 హామీలు అన్నీ ఉన్నోనికే పెట్టి లేనోనికి ఏమి ఇచ్చినావు, లేనోనికి ఏం చేసినావు, నువ్వు మాకు ఇయ్యలే అంటుందామా. బీర్లయ్యకి ఏం మాట్లాడడం అర్థం కాక వెళ్ళిపోయిండు అన్న. ఉంగరం గుర్తుకి సపోర్ట్ చేయనీకి వచ్చిండు అన్న.